Hindupuram నియోజకవర్గంలో ఇప్పటివరకు నందమూరిపురంగా ఉండేది. ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ ఖచ్చితంగా హిందూపురంలో జెండా ఎగరేస్తామని చెప్పేస్తున్నారు. ప్రస్తుతం హిందూపురం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కురుబ దీపిక ఉన్నారు. అసలు హిందూపురంలో గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయో ప్రస్తుతం తెలుసుకునే ప్రయత్నం. మేడం చెప్పండి, హిందూపురంలో మీకు గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయనుకుంటున్నారు?
ఈసారి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంది సార్.
ముఖ్యంగా బాలకృష్ణ హిందూపూర్లో మొత్తం డెవలప్ చేశాను, హంద్రీనీవా నుంచి నీళ్లు తీసుకొని వచ్చాను, ఈసారి కూడా హ్యాట్రిక్ కొట్టబోతున్నా అని చెప్పేసి గంట పదంగా చెప్తున్నారు.
నీళ్ళు తీసుకొచ్చింది వాళ్ళు కాదు సార్, మన రాజశేఖర్ రెడ్డి అన్న వాళ్ళు నామకావస్థకే వాళ్ళు తీసుకొచ్చినారు. అది కూడా తీసుకొస్తాను తీసుకొస్తానని చెప్పి మన మున్సిపాలిటీకి ఈరోజు అప్పు పెట్టిపోయినారు. ప్రతి నెల ఏ బాధలు మేం పడుతున్నామని మాకు తెలుసు సార్. చూసేటువంటి కనిపించేటువంటి అభివృద్ధి అయితే మన హిందూపూర్లో ఇంతవరకు ఏమీ జరగలే,
మున్సిపాలిటీని కూడా ఎంతో అభివృద్ధి చేశాను, ఖచ్చితంగా గెలబోతున్నా అని చెప్పేసి వాళ్ళు కావచ్చు, వాళ్ళ భార్య వసుంధరదేవి గారు గంటపదంగా చెప్తున్నారు. హిందూపూర్ అంటేనే ఒక నందమూరిపురంగా మార్చేశారు అనేసి కూడా అంటున్నారు.
ఖచ్చితంగా లేదు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఏం వాళ్ళు మున్సిపాలిటీకి డెవలప్మెంట్ చేశారో కూర్చొని చెప్పమని చెప్పండి. నేను వస్తాను, నేను చూస్తాను. మన మున్సిపల్ చైర్మన్ గారు, మన నవీన్ అన్న అందరూ కూర్చుంటాము. వాళ్ళు ఘంటాఘోషంగా చెప్పని, మేము ఘంటాఘోషంగా చెప్తాను. ఏ అభివృద్ధి పనులు పనులు మనకి కనపడేలా ఏమీ జరగలేదు సార్.
హిందూపూర్ ప్రజలకు మీరు గెలబోతు గెలబోతున్నారని చెప్పి చెప్తున్నారు. అసలు హిందూపూర్ని ఎలా డెవలప్ చేయబోతున్నారు, ఎలాంటి ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు?
ముందుగా మన హిందూపురం నియోజకవర్గంలో రింగ్ రోడ్లు, రోడ్లు, మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టము, ఇదే కాకుండా కొన్ని ఇంజనీరింగ్ కాలేజెస్, ఎందుకంటే మన పిల్లలు డిగ్రీ అయిన తర్వాత ఇంజనీరింగ్ కాలేజెస్ తక్కువ ఉంది కాబట్టి బయటికి వెళ్ళి చదువుకుంటున్నారు, ఆ ఫెసిలిటీసు. తర్వాత మరి మన యువతలు కూడా IT industry కాకుండా, I mean companies కాకుండా IT industries ఇక్కడ లేవు, బయటికి వెళ్తున్నారు పనిచేసుకోవడానికి మా తల్లిదండ్రుల్ని వదిలి. సో మెల్లమెల్లగా IT industries కూడా మనము తీసుకొద్దామని నేను ప్లానింగ్లో ఉన్నాను సార్.
ఈసారి ఖచ్చితంగా బాలకృష్ణ గెలవబోతున్నారు. అసలు ఎంత మెజార్టీ సాధించబోతున్నారు?
ముప్పై వేలు నలభై వేలు సార్.
బట్ ఈసారి హిందూపురంలో తప్పకుండా నేను గెలవబోతున్నా అని చెప్పేసి దాదాపు ఎమ్మెల్యే బాలకృష్ణ పైన ముప్పై నుంచి నలభై వేల మెజార్టీతో గెలిచి హిందూపురాన్ని అభివృద్ధి చేసే విధంగా అభివృద్ధి చేస్తా అని చెప్పేసి కురుబ దీపిక చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ఏబీపీ దేశం, హిందూపురం నుంచి.